ఏం చేస్తాను ఇంట్లో ఫోన్ వస్తాను వినబడతలేదా?
అయ్యో వినబడతా, నువ్వేం చేస్తావు మరి?
ఏంది అంతగానో మాట్లాడతాను ఫోన్లో ఎవరు?
ఎప్పుడు? అయ్యో అవునా, పాపం.
ఏమైంది?
సరే సరే. ఎప్పుడు రాత్రా? అయ్యో పాపం, మంచిగానే ఉండే అదే పాపం.
అయ్యో ఏమైంది? ఎవరు?
సరే ఉంటాను. ఈ ఫోన్ స్విచ్ అవుట్ అయింది. గీ మన మల్లయ్యమ్మ లేడా?
ఏ
మల్లయ్యమ్మ అట రాత్రి జరిగిపోయిందట మొన్న.
అయ్యో మంచి మనిషి కదా, గిట్ల ఎట్లా అయింది?
ఏమో మొన్న నాలుగు రోజుల కింద ఫోన్ మాట్లాడినప్పుడు మంచిగా ఉన్నాడు అని అన్నాడు వాళ్ళ కొడుకు. కానీ మాయలేమే సూతివాన వరకే మాయ మనిషి.
అవును గింత మనిషి మనిషి
దేవుని అసలు మనిషి సూతివాన వరకే కనబడకుండా పోతారు మనుషులు. అసలు ఏమవుతుందో ఏమో అర్థమవుతలేదు.
ఇవాళ ఉన్నోళ్ళు రేపు కనబడకుండా పోతాళ్ళు.
గట్లే అవుతుంది. కానీ పొల్లెటి పోయింది, పొల్లెటి పోయింది.
అగో ఆడుతాంది, ఈయనే కూర్చున్నది.
ఇక సెల్లు ఊకే సెల్లు సెల్లు ఇయ్యగానే మళ్ళీ సెల్లు ఇచ్చి ఒకటి తయారు చేస్తావు నువ్వు.
మరి ఏం చేయాలి, నువ్వు చేసిన అలవాటే కదా అది, ఫోన్ పట్టుకొని ఆడబట్టే.
మళ్ళా నన్నే అంటావు. ఇక నన్ను అనక నువ్వు ఎన్నాడు నాకు చిన్న ఫోన్ ఇస్తే ఊకే స్విచ్ ఆఫ్ కాబట్టి నువ్వు పెద్ద ఫోన్ ఇచ్చి పూలకాలు వాడి చేయబడుతుంది.
అయ్యో మళ్ళీ వాళ్ళ చదువుల కోసమే తీసుకుంటివి ఫోను,
చదువు ఏమన్నా అంటే చదువు వంక.
మరి ఏం చేయాలి?
ఫోన్ స్విచ్ ఆఫ్ అవుతుంది, మాట మాటికి స్విచ్ ఆఫ్ అవుతుంది ఇది. ఎట్లా పోదు మరి, పోతే బాగుండు. కానీ ఇప్పుడు ఏమైనా వంట చేసుకుంటానా మరి?
చేస్తా, నువ్వు పోయి రాపో మరి. ఎట్లా మరి పోయి రావాలి కదా. నేను వద్దామనుకుంటే పొల్లకేమో జ్వరం వచ్చే, నువ్వన్నా పోయి చూసి రాపో మరి.
పోవాలి కానీ మరి ఎట్లా, ఇద్దరం పోతేనే మంచిగా ఉండే, మన దగ్గర వాళ్ళు కావాల్సిన వాళ్ళే.
పో సాయంత్రం. మరి పొల్లకు జ్వరం వచ్చే ఏం చేయాలి? నా తిప్పలేదు నేను పడతా కానీ నువ్వు పోయి రాపో.
మరి పుల్ల పైలో వచ్చినాక ఆ కోడిగుడ్డు తిప్పేసి ఇలా ఆదివారం పూట కదా సాయంత్రం అటు తిప్పి నాలుగు బార్ల మొగాలు వేసేస్తా. కానీ ఇక నేను ఏదో ఇవ్వాలన్నా బదులు ఆ సదలు ఆడుకొని నేను పోయేస్తా. ఆ పొల్లను చూసుకో పైలం మరి.
పోయిరా. సరే
బంగారు తల్లి ఏమి పోయేస్తా, ఊరికి పోతానా? ఇంకా తాతోళ్ళు ఊరికి పోయేస్తా. పైలం మరి తిను, అమ్మ వంట చేస్తుంది బుక్కటి తిను. ఊకే సెల్లు చూడకు రవ్వా, కళ్ళు ఖరాబ్ అవుతాయి. చూసి చూసి పానం మంచిగా ఉంటుంది అని పడుతుంది. ఈమెకి ఎక్కడ పని లేదు, సెల్లు అని ఇస్తుంది. పోతానా బాంచను, పోతానా బాంచను, పోతాను.
సరే ఇక పోయిరా నువ్వు, మాకు పైలం.
ఉన్నాడో లేడో సామి, ఓ సామి,
చిన్న బాపు ఏంటిది?
ఏ లేడా బిడ్డ? అల్లుడు ఎటు?
ఇప్పుడే బయటికి పోయిండే.
అదే నీకేమైనా చెప్పిండా బిడ్డ?
ఏం చెప్పలేదు. ఏంటిది?
ఏ నాకు సరే బిడ్డ, మరి నేను పోతానా మరి? అల్లుని చెప్పు.
ఇంత పనికి వచ్చినావు. ఈ చిన్న బాపాయి వాటికే ఇక్కడికి వచ్చి చెప్పే రాని ఆయన సంగతి చెప్తా. రా బిడ్డ, ఇంకా సిరప్ దేపోవే.
పొద్దు పొద్దు పోయింది మరి.
అవ్వ మా బిడ్డకు చెప్పిన ఫోన్ అనగలుగుతా.
సంఘం కాడ ఉన్నట్టున్నారు కదా అందరూ, కట్టేటోళ్ళు వచ్చినట్టున్నారు.
అగో
మా నమస్తేనే.
ఏమైంది అల్లుడు, ఇలా ఇంతేనే ఉంటుందా నీ కథ? సంఘం పైసలు తీసుకుంటేవి, సంఘం టైం కట్టకపోతే ఎట్లా?
నేను మా నేను మాట ఓడగొట్టుకోను, సంఘం కాడ కరెక్ట్ టైంకి ఉంటా నేను.
ఏడ వలిగిపోయింది నీ ఆరు నెలల కాంచెల్లి?
ఏంది మా గట్ల మా మాట పోతే వస్తుందా?
ఏడ వలిగిపోయిందే ఆరు నెలల కాంచెల్లి?
మా మూట పోతే వస్తుంది కానీ
ఏడ వలిగిపోయింది? నా ఇచ్చే పోబట్టాడు సంఘంలో. ఏంది ఇంటికి వస్తాను, ఇంటికాడ లేకపోతే ఫోన్ చేస్తే స్విచ్ ఆపా, ఫోన్ చేస్తే స్విచ్ ఆపా.
పైసలు శాతం కావాలి మా. పైసలు ఇయ్యాలి కాకుంటే రేపు వస్తుంది. నేను పైసలు ఏడిపోతే మా నాకు పైసలు.
మరి సంఘపోళ్ళు ఊరుకుంటారా? సంఘపోళ్ళకు నీకు అదే చెప్పనా, ఇవ్వలేకపోతే రేపు ఇస్తానంటే ఊరుకుంటారా వాళ్ళు? చెప్పు మరి, వాళ్ళు ఊరుకుంటారా? ఏమైంది అల్లుడు, ఆరు నెలల కంచె నేను వాళ్ళకి అదే చెప్పనా మరి?
అరే మామ నేను కట్టనన్నా నానే పైసలు, నేను కట్టనన్నా నానే.
ఏడ పలిగిపోయింది ఇది, పలిగిపోయింది ఆడ నా ఇజ్జత్ మనం పోబట్టే ఆరు నెలల కంచె ఫైన్ల మీద ఫైన్లు, ఫైన్ల మీద ఫైన్లు లేకపోతే సంఘాలకి వెళ్ళి ఊడే పీకేస్తారట. మరి ఏంది ఎట్లా ఇప్పుడు?
గట్ల ఎట్లా కూడా బెక్కుతారు నువ్వు కట్టు.
మరి ఊడే కట్టకపోతే నీ మాట మీద నీకు
నేను మామ నేను కడతానా నమ్మకం మీదనే కదా నువ్వు ఇచ్చింది.
మరి ఏది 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 నాయన, ఏది కట్టుడేది?
కడతా కడతా, నేను కట్టకుండా నీకు
ఇంకెన్ని రోజులు కట్టాలి?
కడతా మామ.
ఆరు నెలల దాకా కట్టాలి, సంవత్సరం దాకా కట్టాలి.
ఏ
అది ఉన్నదే పది నెలల చిట్టి. నువ్వు ఆరు నెలలకు కట్టకపోతే ఇంకా ఇంకా నాలుగు నెలలు అయితే అయ్యపోతుంది. అది ఉన్న సభ్యత ఊడబీకేస్తారు. అప్పటికే నేను ఇంటి చుట్టూ తిరగాలి, ఇటు మీ మీ అత్త నా ఎంబడి పడుతుంది. ఏమైంది పలిగిపోయింది ఇది ఇప్పించిన
ఏం కాదు, ఇంటి చుట్టూ నువ్వెందుకు తిరుగుతావు? నేను కట్టనన్నా, నేను కాదు కట్టను అనుకుంటే నీకు కనబడకుండా పోయినా. ఏమో బాగా మాట్లాడతాను మా.
ఆరు నెలల కంటే ఏమైంది అల్లుడు కట్టగా కట్టగా అంటే నా ఇజ్జత్ మనం పోతుంది అక్కడ. నాకు అర్థమైతే లేదు. నువ్వు చెప్తా అంటే నాకు ఇంత అర్థం చేసుకుంటలేవు.
అంటే నేను కడతా అంటే అంటే నేను సాయంకాలం కట్టలేనా?
ఆప ఇచ్చినప్పుడు ఆపద తిరుగుంటది, తీసుకున్నప్పుడు ఆపద ఉంటుందా? గిట్టే ఉంటుందా మర్యాద?
అలా మరి అయ్యో మామ, నేను నోరెత్తి ఒక్క పల్లెత్తి మాట అంటే నువ్వు ఎట్లా పడితే అట్లే మాట్లాడతాను మామ.
నేను ఏమంటానా, పైసలే ముచ్చట చెప్తానని అంతకంటే నువ్వు వేరే మాట్లాడుతున్నావు కదా అల్లుడు.
నేను మాట అది పోడగొట్టుకునే మనిషిని కాదు, మర్యాద మనిషిని.
అల్లుడు అందరు చెప్తారు గట్టనే, తీసుకున్నప్పుడు తిరిగి చెప్తాడు, ఇచ్చేటప్పుడు తిరిగి చెప్తారు. ఆడ సంఘంలో మాట పోబట్టి మరి నేనేం చేయాలరా?
ఏం చేస్తావు?
నువ్వు నువ్వు కట్టపోతే నాను నేను కడతాంటే మరి వెళ్ళకపోతే సంఘపోలు ఊరుకుంటారా?
ఇస్తా ఇస్తలేవు, ఇస్తా వెళ్ళినప్పుడు ఇస్తా, నేను ఇస్తానన్నా.
మరి వెళ్తలేవు అన్నట్టు నడుతుందా మరి చెప్పు. మరి ఒప్పుకుంటావా? మరి సంఘపోలతో నువ్వు ఒప్పుకుంటావా?
మరి నా వెళ్తలేవు మా, నా పేరు మీదనే నేను ఆడేడు తిప్పులు వేసి కట్టుకుంటానా?
మరి నా నాది ఎక్కడ పోవాలి? నాది ఎక్కడ పోవాలి?
ఇవన్నీ కాదు మామ,
నాకు ఆ గదాన్ని చెప్పగలడు. నాకు నువ్వు నువ్వు పైసలు కావాలి ఫస్ట్, నా పైసలు ఇచ్చినాకనే ముచ్చట నాకు. ఆడ ఇజ్జత్ మానబోతుంది.
టైం అయిపోతుంది. ఇంత అయిపోతా
టైం కాదు, నాకు పైసలు కట్టాలి. సంఘంలో ఆరు నెలలకైతే ఉన్న చిట్టి అంతా కూడా పీకేస్తారట నన్ను. ముప్పై మంది ఉన్న సంఘంలో ఏందనుకుంటారు? మా కుల కుల సంఘం ఏ వారం ఉన్నదే చిన్న చిన్న చిట్టి అది మాది. ఏదో చిన్నగా నడిపించుకుంటాను, ఏదో పోనీ తిప్పలైతుంది పాపం పిల్లగాడికి అంటే నేను ఏదో పోనీ అని నేను ఇప్పిస్తాను. గిదేనానే ఈ మాట?
మూడు మూడు పైసలకు ఏడ కట్టి ఆయన అడుగుతా రోడ్డు మీద
అరే గా ఇప్పించిన పైసలే కట్టాలి, గా ఇప్పించినే కట్టు. ఇక నీ ఇంటికి వస్తే స్విచ్ ఆఫ్ రావంటే ఇంటికి వస్తే మా బిడ్డ సపోర్ట్ చేస్తలేదా, లేడా లేడా అని మా బిడ్డ అనబట్టే నువ్వు లేకపోతివి. ఇక నేనేం చెప్పాలా మరి? నువ్వు కనబడుతున్నా లేవా? ఏడికి రా, నువ్వు అడ్రస్ లేదా పాలేదా?
వస్తాడు కదా, అందరు కట్టిపోవచ్చు.
మరి కట్టిపోతుందంటే మరి అటు ఊకుంటారా? నాది కట్టలేదు మరి, నాది కట్టని తీసుకోడు మరి. నువ్వు ఎట్లనే చేసినా నా ఫస్ట్ ఫస్ట్ నాది కట్టుతురా, నా నాది కట్టి నాది ఓడగొట్టు నా సంఘం.
మామ నేను నీకు పైసలు ఎగొట్టిన అయితే మాత్రం అనుకుంటలేను. నువ్వు ఏడబడతా ఆడనే మాత్రం రోడ్ల మీద అడగకు, నీ పైసలు ఇయ్యనని చెప్తారన్న మామ. నీకు కనబడకుండా ఏమన్నా దెంకపోయిందా లేకుండా నీ అది చెప్తాను అనుకుంటాను.
మరి నా సంఘపోలు ఇంటికి వచ్చి ఇజ్జత్ మరి నాకు. ఎక్కడ పోవాలి, ఇటు పోవాలన్నా అటు పోవాలన్నా?
మామ నీకు కష్టాలు ఉన్నప్పుడు నువ్వు అనాలి కానీ ఏంది మామ
ఏ నాకు అవన్నీ చెప్పకు, ఆడ పైసలు కట్టారా నేను ఏమన్నా? నువ్వు ఎందుకు అట్లా మాట్లాడుతున్నావు?
మళ్ళీ అట్లేం మాట్లాడదేంటి?
ఎందుకు ఎందుకు అల్లుడు గిదేనా మాట పోనించుకుంటే గిదేనా మాట పోనించుకునేది?
నేను ఇయ్యనన్నా నేను ఇయ్యనన్నా నేను
నాకు అవన్నీ చెప్పగలడు, నా ఫస్ట్ పైసలు.
అలా ఆడ పొద్దు పోతాందంటే మరి అట్లే మాట్లాడుతూ పోకుండా రాకుండా కాళ్ళ కట్టబెట్టినట్టు. నువ్వు ఎక్కడ పడితే అక్కడనే అడిగి నా ఇజ్జత్ చేయకు మామ. నేను పైసలు ఇయ్యను అన్నప్పుడు మాట్లాడాలి కానీ ఏందే నువ్వు?
ఏ ఎక్కడ పడితే అక్కడ ఆడనా ఇజ్జత్ మనం పోతానంటే బాగా నకర చేస్తాను నువ్వు.
ఓ మా నేను వేరే కాడికి పోయొచ్చిన, ఇంటికి పోయి స్నానం చేయాలి, ఓ కాడికి పోయొచ్చిన
నువ్వు వేరే కాడికి గిరి కట్టాలంటే మరి చిట్టు ఎవడు కట్టాలి, సంఘం ఎవడు కట్టాలి?
మళ్ళీ అట్లా మాట్లాడతావేందే?
నువ్వు సంఘం అన్న కట్టు, నువ్వు ఏదన్నా కట్టినద్దా? నువ్వు అత్తవా లేకపోతే మరి నీకు ఇంకేం మర్యాద కూడా మరి చెప్తాను, చెప్పి చెప్పి ఆశ. ఓ బాగా మాట్లాడితే మా కొడుకు పైసలే కొడుకు నువ్వే అన్న పైసలు పైసలు బాగా దగ్గర అంటే సంఘం చిట్టు కట్టినా ఇజ్జత్ మనం పోతాను నకర చేస్తాను. చిట్టు కట్టడానికి కాదు సంఘం ఆరు నెలల కంచె నా ఇజ్జత్ మనం పోతాను తప్పించుకొని తిరుగుతా, ఎన్ని రోజులు తప్పించుకొని తిరుగుతావు? ఏం కథ? ఫోన్ స్విచ్ ఆఫ్ ఉంటుంది, దాని నడుము బాగా నకర చేస్తాను.
బిడ్డ అడ్డం పడ్డ ఆంటీ నీకోసం చూస్తాను.
ఏమైంది?
ఇలా ఇలా బిడ్డ అడ్డం పడ్డది వాళ్ళు ఆంటీ చూస్తాను అంకుల్ కోసం.
ఇదేనా ఈ కథ? పొలం అట్లుంటది, నువ్వు ఇట్లుంటావు, నువ్వు గిట్లా తిరుగుతాను నువ్వు.
ఏమైంది? ఏమైంది ఏమైంది రాములు?
భయం అవుతుందా? ఈ పెయ్యి కాలుతుంది నాకు ఫోన్ అని ఏవా మరి?
నీకు ఎన్నిసార్లు చేసినా నీ ఫోన్ స్విచ్ ఆఫ్ రాబట్టే గా పిల్లగానితో కబుర్లు పంపించినా కదా ఇప్పుడు.
పిల్లలతో చెప్పినావు కానీ ఫోన్ చేయకూడదు, కళ్ళు తిరిగి పడిపోయేదాకా చూసుకుంటావా? జ్వరం వచ్చేది తెలియదా?
మరి నీ ఫోనే స్విచ్ ఆఫ్ అయ్యింది, ఎట్లా చేయాలి?
మరి ఎట్లా దవాఖానా తీసుకుపోవాలి కదా.
ఎవరన్నా ఐదు వందలు అడకరా పో పోయి, నా దగ్గర లేవు.
లేవా నేనైనా కూలి పైసలు లేవా? నేను ఇప్పుడే ఊరికి పోయి పైసలు ఉన్నాయి, యాభై రూపాయలు ఉన్నాయి.
ఎవరన్నా ఊళ్ళోకి పోయి అడకరా పో, పో ఎవరన్నా అడకరా పో.
యాభై రూపాయలు
మరి పొలాన్ని ఇట్లనే వదిలేస్తావా?
తినిపించినా ఏమన్నా తినిపించినావా?
తినిపించినా సిరప్ పోసినా అగో ఇట్లా కళ్ళు తిరిగిందా వాడే.
అది తినిపి ఏంటి బిస్కెట్లు తినిపించినావా?
ఆ పోయి ఎవరన్నా ఐదు వందలు అడకరా పో, పోయి ఊళ్ళోకి పోయి.
సరే మమ్మీ భయపడకురా, పోదాం దవాఖాన పోదాం. గా ఇంట్లో జ్వరం వచ్చిన పొల్లు ఉన్నది, నేను పోగానే మరీ మరీ చెప్పిపోయినా పొల్ల పైలమని. గా పొల్లని చూసుకోవడానికి కూడా శాత కాలేదా నీకు? పని తీరలేదా వంటగా తినడానికి? ఎవరి ఇంటికి పోతే ఎవరు ఇస్తారు ఇప్పుడు వాళ్ళ కానీ వాళ్ళ
తెచ్చినావా పైసలు? ఆటో రమ్మని పో మరి, పోదాం. మరి నడుచుకుంటా పోదామా, ఆటోలో తీసుకుపోదామా? ఏమైంది గట్లా కూర్చున్నావు?
పైసలు ఎక్కడ ఎవరు ఒక రూపాయి ఇస్తలేరు. అగ్గినగల్ల పైసలు ఎవరు ఇస్తారు? అన్ని చిట్టి టైంలో అని అంటారు అందరు.
మంచుకున్న నాడేమో ఊళ్ళో అన్ని అప్పులు చేతివి, ఇప్పుడు ఎవరన్నా నియమంటే ఇస్తారా? నిన్నెవరన్నా నమ్ముతారా? ఆ సంఘంలో తీసుకుంటివి, ఇచ్చినవా గా చిన్నబాపుకి? ఏడబడితే ఆడ అప్పులు చేసొచ్చివి, ఇప్పుడు ఆ పడక ఎవరన్నా ఆదుకునేటట్టు ఉన్నదా? నువ్వు చేసిన దానికి చూడు పొల్లని బాధ పెట్టన్నా. ఏం చేయమంటావు అట్లా చూస్తాను?
ఇక నీకు ఇది సందు దొరికిందా?
మరి ఊళ్ళన్నీ చేసినాక ఇప్పుడు ఎవరైనా నమ్ముతారా మనల్ని?
నువ్వు అడకత్తేందుకు వారం మీద ఏమన్నా?
నిన్ను నమ్మని వాళ్ళు నన్ను నమ్ముతారా?
అరే ఆడవాళ్ళకు పతారు ఎక్కువ ఉంటుంది, నేను ఏదో చేసినా అయిపోయా.
పదారా ఇయ్యనే ఇయ్యకపాయే, వాళ్ళు ఎవరు నమ్ముతారు?
నమ్ముతారు కానీ ఇక మొత్తం నన్నే లంగం చేయి, నన్నే దొంగం చేయి. నేనే తిన్నా ఇన్ని రోజులు అటుకనే వచ్చినాయి, అప్పు తెచ్చినా అంటే నేను ఒక్కనే తిన్నానా?
నేను పోతలేనా? నువ్వు ఒక్కనివే చేయబడుతీవా?
గదంతా కాదు కానీ ఇప్పుడు ఎట్లా మరి?
తేవు మరి ఎక్కడైనా, నేనేం చెయ్యాలి? ఊళ్ళన్నీ అప్పులు చేతివి, ఇప్పుడు ఆ పదకాయ ఇవ్వలియకపాయే.
ఇక ఏం చేయాలి మరి? ఊళ్ళో అప్పులు అప్పులు అంటే ఏం చేస్తాం? చేసే సంపాదన తక్కువ, ఇంట్లో ఖర్చులు ఎక్కువ. ఎట్లున్నాయి రోజులు ఎట్లున్నాయి?
ఖర్చులు ఎక్కువనే, మనం ఉన్న దాంట్లో ఎలా తీసుకోవాలి కదా. ఏది చూడు నేనే భారీగా ఉండాలంటే ఏం చేస్తారు?
ఎల్ల తీసుకోవాలంటే ఏం చేస్తాం ఇప్పుడు? ఆపద వచ్చింది, అప్పుడు తీసుకున్నా మా పేరు మీద పదివేల రూపాయలు తీసుకున్నా, వెళ్ళలే నాకు.
తెలియనప్పుడు తీసుకున్నా మరి ఇక్కడ తీసుకుంటానని ఒక్క ముచ్చట చెప్పచ్చు కదా. గా చిన్నబాపు ఇంటికి వచ్చి అడిగే, ఇంటికి వచ్చేదాకా నాకు చెప్పకపోతేవి.
చూసుకుంటా చూసుకుంటా పొల్లకు జ్వరం వస్తుంది. ఇప్పుడు పోదామంటే పైసలు పది రూపాయలు లేవా జేబులో.
మరి నేనేం చేయాలి ఆడదాన్ని, నువ్వే దేకపోతివి.
ఎట్లా చేద్దాం? ఎంత లేదన్నా కూడా కనీసం వెయ్యి రూపాయలన్నా లేకపోయా ఓ బిందో అడ్డో పెడదామన్నా కూడా ఎవరు తీసుకుంటట్లేడు ఈ కాలంలో.
ఇక గయ్యేం పెడతావు కానీ నాకు అమ్మలు ఇస్తావు ఒక రెండు వేలు పట్టుకరా ఊళ్ళకి పోయి.
కమ్మలు పెట్టుకునే బతాయి. సరే ఏదో ఒకటి మళ్ళీ లేచి ఆటో తీసుకొస్తా, మరి తయారు చేయి పొలని ఏమన్నా మళ్ళీ పాలు ఏమన్నా రెండు బిస్కెట్లు అన్నా తినిపి తినిపించినట్టు అయిపోయిందా ఉన్నదా?
ఇగో నేను ఇవి ఇస్తా ఫస్ట్ పెట్టుకరాపు, నేను తినిపిస్తా కానీ పొల్లకి.
ఇక అటే పోదాం పా, మళ్ళీ అప్పుడు మళ్ళీ ఏం పోతాం, ఏం చెప్తాం ఇక.
మళ్ళా పొల్లకేమన్నా కాదా ఇంత ఏమన్నా పెడతా నువ్వు పోయొచ్చా లోపల.
ఏమనిపిస్తుందా? ఇది ఆటో తీసుకొస్తా. ఏమైంది ఏమో అంటే కదా.
ఇక పట్టు మరి కమ్మలు ఇస్తాను. ఇక
ఏంది బిడ్డ అల్లుడు ఆగం వచ్చి అట్లా ఆగం ఆగం చేసి మాట్లాడుతాండి. అయ్యో ఏంటిది ఏంటిది బిడ్డ ఏమైంది?
పొల్లకు జ్వరం వచ్చి కళ్ళు తిరిగి కింద పడ్డదే. ఇక అవి ఇక బంగారం పెట్టి అవి తేపో అంటాను రెండు వేలు.
అరే ఇప్పుడు అవి అవి మేము లేమా బిడ్డ? నువ్వు బంగారం బిడ్డ దాకా చూసుకుంటూ కూర్చుంటావా? నువ్వు గట్ల గట్ల ఎందుకు చేస్తాను బిడ్డ? మేము లేవా? మేము అన్ని మేము చూసుకుంటా కదా, నువ్వు గవాన్ని చేస్తాను. ఫస్ట్ అయితే ఆటో మాట్లాడు, ఆటో మాట్లాడి పోదాం పా దాఖలా పోయి చూసుకొద్దాం.
మొన్నటి దాకా పదివేలు ఇవ్వాలని నువ్వే అత్తివి కాదే నిన్న.
ఇక అయితే బిడ్డ మన ఆపతి మనం చూసుకోవాలి కానీ మనోళ్ళు మన అల్లుడు నువ్వు బిడ్డ ఇంకోళ్ళు ఉన్నారు బిడ్డ మాకు ఇంటి పక్క పోటీలు. నువ్వు ఫస్ట్ అయితే దవాఖానకైతే పోయేద్దా పోదాం పోదాం పా. ఇవన్నీ ఇక బాధలు అనేది ఇక ఎప్పటికి అత్తనే ఉంటా అంటే మన అందరికి ఒకటి ఒకటి ఇవన్నీ కాదు. లేరా నాన్న లీగ దవాఖానలో పోతా లే లే అల్లుడు ఇచ్చేసే ఇచ్చేసే కమ్మలు ఇచ్చే బిడ్డకి ఇచ్చేసే మనం దవాఖానలో పోతా. దాన్ని ఇత్తదా ఇత్తదా నేను అది దవాఖానలో పెట్టుకున్నా నీ దిత్తదా ఏమన్నా దగ్గర నువ్వు బాధపడకు ఇక నువ్వు అవన్నీ ఏం మనసులో ఏం పెట్టుకోకు. ఏదా ఏదా అయితేనే ఉంటాడు దగ్గర. దా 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 ఆటో మాట్లాడుతా. ఆటో ఆటో
మమ్మీ నేనే గెలిచినాను, టెన్ రూపీస్ ఇస్తాను.
ఆగు బిడ్డ ఊకో,
ఏంది బిడ్డ నువ్వు గెలిచిన అంటాను, ఏమైంది అసలు?
ఏం కావాలి ఏదో అంటుంది ఇది.
ఏమైంది అసలు పొల్లో నేను గెలిచిన అసలు ఏమైందో చెప్పరాదు.
అవి ఏం లేదు కనుక ఆడ కూర్చో. రావే చిన్న బాపు ఈడ కూర్చుంటూ రావే
ఏంది బిడ్డ
రావే.
దవాఖానా అంటే ఆపదాప చేసి మళ్ళీ రాసిన కూర్చుంటా అంటారు.
దవాఖానండి?
ఆరు నెలల సంది చిన్న బాపుని గోస పుచ్చుకుంటుంది పదివేల కోసం. ఆ ఎక్కడన్నా మన పరువు ఉన్నదా? ఆడీడ పట్టుకత్తి ఇప్పుడు ఆపదకి లేకుంటే అయిపోయా. ఎవరన్నా నమ్ముతారా నన్ను? అందుకే గిట్ల పొల్లని నాటకం ఆడమని చెప్పిన, నీకన్నా తెలిసేత్తదని.
ఈ నాటకాన్ని ఆడేది
మరి ఏం చేయాలి, నీకు రావాలంటే బుద్ధి ఇంత తెలుసుకోపోతివి, పిల్ల ఎదగబట్టే.
మంచి నాటకం ఆడినావు అంతే. మమ్మీ నువ్వు కూడా నాటకం ఆడినారా? నీ ఓకే
మమ్మీ నాకు పది రూపాయలు ఇస్తాను.
నేనేందో ఇచ్చేది తీయ డాడీ ఇస్తాడు తీయ బిడ్డ.
డాడీ పది రూపాయలు.
పది రూపాయలా మమ్మీ? అగో సీన్ తాత ఇస్తాడు పో, సీన్ తాత రా.
అబ్బా అల్లుడు నాకే పెడతానా ఈ పది రూపాయలు కూడా?
బాధపడకు బెంగపడకు, బాధపడకు బెంగపడకు, ఇట్లా పోయి అట్లా.